హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. కాకరకాయ ఉల్లికారం మీలో ఎంతమందికి ఇష్టం? అసలు కాకరకాయ మీలో ఎంతమందికి ఇష్టం నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకు నేను చెప్తున్నాను కదండి, నిజంగా నాకు కాకరకాయ అంటే ఇష్టం ఉండేది కాదు. కానీ ఇలా తినడం అలవాటు అయ్యాక మంత్లీలో ఒక్కసారైనా చేసుకొని తింటాను. కాకరకాయ తినడం చాలా మంచిదంటండి ఆరోగ్యానికి కూడా. ఇలా నేనైతే కనుక ఒక అర కేజీ కాకరకాయలు తీసుకొని పైన ఆ గరుకు అంతా కూడా నేను నార్మల్గా పీల్ చేసే ఉంటుంది కదా మిషన్, దాంతో పీల్ చేసేసుకున్నానండి. లేదా మీరు చాకుతో అయినా కూడా ర్యాప్ చేసేసుకోవచ్చు, సరిపోతుంది. నేను చిన్న కాడు ఉంచుకొని కింద భాగం కూడా కట్ చేసుకొని ఈ మాదిరిగా మొత్తం అంతా కూడా పైన ఉన్న ఆ గరుకంతా కూడా పీల్ చేసేసుకున్నా. ఇప్పుడు కాకరకాయని ఇలా నేను చూపిస్తున్న మాదిరిగా అడ్డంగా మధ్యలో కట్ చేసుకొని లోపల లేతగా ఉంటే పర్వాలేదు, కానీ ఈ మాదిరిగా ఉంటే మాత్రం తీసేసుకోవాలండి, లేకపోతే తినలేము, చేదొచ్చేస్తుంది. నేను మీకు మొత్తం క్లీన్ చేశాక చూపిస్తాను చూడండి. చూడండి, నేను ప్రతి కాకరకాయని కూడా కట్ చేసి నీట్గా పైన ఎలా క్లీన్ చేశానో లోపల కూడా మొత్తం డొల్ల ఖాళీ చేసేసానండి. ఎందుకంటే నేను నార్మల్గానే కాకరకాయ తినడానికి ఇష్టపడను, ఇంకా చేదు తగిలితే చేసుకున్న కూర అంతా ఫ్రిడ్జ్లో దాయాల్సి వస్తుంది. సో అందుకని చేసుకునే కర్రీని టేస్టీగా చేసుకుందామని మొత్తం లోపలంతా క్లీన్ చేసేసి ఇప్పుడు ఈ కాకరకాయలకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా ఉప్పు వేసుకొని ఇలా టాస్ చేసుకొని ఒక పావు గంట అంటే పావు గంట కానీ పది నిమిషాలు కానీ పక్కన పెట్టుకున్నాం. దీనివల్ల కాకరకాయ నీరు శాతం అంతా కూడా దిగి మనం జస్ట్ గట్టిగా పిండితే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, అప్పుడు చేదు తగ్గుతుంది. ఈ లోపల మనం ఉల్లికారాన్ని రెడీ చేసేసుకుందామా. నేను మీడియం సైజు ఉల్లిపాయల్ని ఒక మూడు తీసుకొని ఈ మాదిరి ముక్కల కింద కట్ చేసుకున్నాను. మనం ఇందాకల ముక్కలకు కూడా ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు. నేను పచ్చికారం వేస్తున్నానండి, దీనివల్ల కొంచెం కూర కలర్ఫుల్గా ఉంటుంది, స్పైసీగా ఉంటే చేదు అనేది చాలా వరకు డామినేట్ చేస్తుంది. నేను స్పూనున్నర వరకు కారం వేసాను. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడి. వీటిని మనకి వాటర్ అవసరమైతే వేసుకొని మెత్తగా ఈ మాదిరిగా పేస్ట్ చేసుకోవాలి. నాకు వాటర్ అవసరం పడలేదండి, ఎందుకంటే మనకి ఉల్లిపాయలో ఆల్రెడీ నీరు శాతం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టేసుకుందాం. మనం ఇందాకలా ఉప్పు పసుపు వేసి కాకరకాయని పక్కన పెట్టాం కదా, చూడండి గట్టిగా అంటే గట్టిగా పిండితే ఎంత వాటర్ వస్తున్నాయో కాకరకాయలో. ఇలా చేయడం వల్ల చేదు చాలా వరకు పోతుందండి. ఈ వాటర్ కనుక మనం ఇలా గట్టిగా పిండకపోతే కాకరకాయలో చేదు ఉండిపోతుంది. చూడండి గట్టిగా పిండేసాక కూడా, అలానే మీరేం భయపడకండి, మనం గట్టిగా పిండడం వల్ల కూడా ఏమీ కాకరకాయ బ్రేక్ అవ్వదు. మనం పట్టుకునే గ్రిప్ బాగుండాలి. చక్కగా పిండేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
ఆయిల్ బాగా వేడెక్కాక ఇప్పుడు మనం ఇందాకలా కాకరకాయ వాటర్ అంతా పిండి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఆయిల్లో వేసి లో టు మీడియం ఫ్లేమ్లో డెబ్బై శాతం వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అలాని మరీ ఎక్కువ వేయించుకోకూడదండి. మనం ఇంకా మసాలా పెట్టి వేయించేటప్పటికి కొంచెం టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఒక మాదిరిగా అంటే డెబ్బై శాతం వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అన్నీ కడాయిలో పెట్టి మూత పెట్టాం కదా, ఒకసారి మూత తీసి ఒకవైపు మళ్ళీ టర్న్ చేసుకుందాం చక్కగా. అస్సలు విరగవండి. అమ్మో ఇలా చేస్తే ఇరిగిపోతాయేమో, మళ్ళీ మనం మసాలా పెట్టేటప్పుడు కుదరదేమో అని అనుకోవచ్చు. అలా ఏమీ బ్రేక్ అవ్వదు. చక్కగా మనం ఎలా చెప్తే అలా వింటుంది కాకరకాయ. కాకరకాయ చాలామందికి ఇష్టపడరండి, ఎందుకు నేనే అసలు తిననండి. కానీ ఇలా చేసుకోవడం మొదలుపెట్టాక నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వేరే కర్రీ కూడా ఏం అవసరం లేదు మనకి. చక్కగా ఈ గ్రేవీ కలుపుకొని ముక్క కొరుక్కొని తింటూ ఉంటే ఆహా అసలు నోట్లో అలా మాట్లాడను అండి, అంత కమ్మగా ఉంటుంది. చూడండి చక్కగా వేగిపోయాయి కదా, నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఆయిల్ ఏమి అంతగా ఏమి కూడా పీల్చుకోవండి. నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్నీ కూడా తీసి ఈ ప్లేట్లో వేసేసుకుందాం. ఇవి తీసుకొని ఇప్పుడు వీటిని మనం ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకుందామండి. ఎందుకో చెప్పనా అలా చేస్తుంది. ఇప్పుడు మనం ఈ కాకరకాయలో మసాలాను పెట్టాలి కదా, డైరెక్ట్గా ఇలా పెట్టలేం కదండి, బాగా కాలిపోతుంది కాబట్టి ఒక పది నిమిషాలు చల్లారాక చూడండి మన చేతి వేడి పట్టినంత వేడి వరకు ఉంచుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని అంతటినీ కూడా ఇలా నేనైతే స్పూన్తో పెడుతున్నాను, మీకు కుదిరితే చక్కగా చేత్తో అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా కాకరకాయల మధ్యలో చక్కగా ఈ స్టఫింగ్ అంతా కూడా ఫిల్ అయ్యేటట్టు ఇలా ఫిల్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా డైరెక్ట్గా తినొచ్చు, లేదా ఏ సాంబారో లేదా పప్పు టమాటా, పప్పుతో చేసినవి ఏవైనా తింటున్నప్పుడు మధ్యలో మనం కాంబినేషన్ కింద అప్పడాలో ఏదో ఫ్రై పెట్టుకుంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. లేదా కర్డ్ రైస్లో అయినా కూడా ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. మనం కాకరకాయలు వేయించుకున్న ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్లోనే ఒక మూడు రెబ్బల వరకు కరివేపాకును వేసుకొని మనం చక్కగా స్టఫింగ్ పెట్టుకున్న కాకరకాయలన్నింటినీ కూడా నిదానంగా బాండీలో పెట్టేసుకుందాం. చాలా అంటే చాలా ఈజీ అండి. ఈ ప్రాసెస్ చూసి అమ్మో ఇది చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారేమో, పొరపాటున కానే కాదు. ఇలా చేసుకుంటే మనకి వారం రోజుల దాకా స్టోరేజ్ ఉంటుంది. చాలా బాగుంటాయండి నిజంగా. ఎప్పుడైనా మనకి కూర చేసుకునే ఓపిక లేనప్పుడు ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇమీడియట్గా ఆ కర్రీ ఉంది కదా అది వేసుకు తినేద్దాం అని అనిపిస్తుంది. చక్కగా మనకి మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా కాకరకాయలకు స్టఫింగ్ చేయగా ఉల్లికారం పేస్ట్, దాన్ని కూడా ఇలా కాకరకాయల మధ్యలో పెట్టేసుకొని ఆయిల్లో మనం డెబ్బై శాతం కాకరకాయలు ఉడకపెట్టేసుకున్నాం కాబట్టి ఇంకా మిగతా ముప్పై శాతాన్ని కూడా ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు.
నీట్గా నిదానంగా రెండో వైపు టర్న్ చేసుకుందాం. కాకరకాయలో స్టఫింగ్ బయటికి రాదు, కాకరకాయ విరగదండి. పర్ఫెక్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా మనం ఒక పది నిమిషాలు మగ్గ పెట్టేసరికి ఆయిల్ అంతా కూడా ఎలా సపరేట్ అయిందో. ఇప్పుడు నిదానంగా మొత్తం అన్నిటినీ కూడా ఇలా రెండో వైపుకి టర్న్ చేసేసుకుంటే రెండో వైపు కూడా ఈజీగా కుక్ అవుతుంది. ఇంకా మీకు ఎక్కడైనా చేదు ఉంది అనిపిస్తే కనుక నేను చూపిస్తున్నాను కదా, చిటికెడు అంటే చిటికెడు ఒక అర స్పూన్ దాకా వేసుకుంటున్నాను అండి బెల్లం తురుము. మీకు బెల్లం తురుము వద్దనుకున్న వాళ్ళు కొంచెం పంచదార అయినా జల్లచ్చు, లేదా ఆ రెండు అవసరం లేదనుకున్న వాళ్ళు డైరెక్ట్గానే తినేవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, బెల్లం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఒకసారి మొత్తాన్ని కూడా నిదానంగా కలుపుకుందాం. ఉల్లిపాయ కాబట్టి మనం వేసింది ఉల్లిపాయ పేస్ట్ కాబట్టి లైట్గా అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. నిదానంగా ఓపిగ్గా కలుపుకుందాం. చూడండి, గుత్తికాయ కాయ అసలు ఎంత యమీ యమీగా కనిపిస్తుందో కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అలా వచ్చేయాలండి. మనం చేసుకున్న కాకరకాయ ఉల్లికారాన్ని చూస్తే ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర జల్లుకుంటే అంతే అండి, కమ్మనైన కాకరకాయ ఉల్లికారం రెడీ. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసేయండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే వేడివేడి అన్నంలో వేసుకుని ఇంక తినేస్తాను.